ప్రభునందు ప్రియమైన వారలారా, నేటి ఉదయకాలపు వాక్య ధ్యానంలోకి ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని అందిస్తున్నాను. ప్రార్థించుదాం. కనికరం గల దేవ, ఈ ఉదయం వాక్యం ద్వారా మాట్లాడుతూ మమ్మల్ని బలపరచమని మా ప్రభు రక్షకుడైన యేసు ప్రభుల వారి దివ్యనామం అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైన వారలారా, నేటి ఉదయకాలం మహోన్నతుడైన దేవుని నామంన వాక్య ధ్యానంలో ప్రవేశించే భాగ్యం దేవుడు మనకిచ్చి ఉన్నాడు. నేటి ఉదయకాలపు ధ్యానము శోధనలు మన హృదయములలో నుండి వస్తున్నాయి. కనుక ఎవడైనా శోధింపబడ్డప్పుడు దేవుడు మమ్మల్ని శోధించినాడు అనకూడదంట. కష్టాల్లోకి ప్రభు మమ్మల్ని తీసుకొస్తున్నాడు అని అనకూడదు. దీనికి మంచి ఉదాహరణ యేసు ప్రభుల వారు మనకు తెలియజేసినారు, విత్తనాలు విత్తువాడు విత్తేటువంటి ఉపమానం నుంచి. ఇప్పుడు యాకోబు పత్రిక మొదటి అధ్యాయంలో పద్నాలుగో వచనంలో కూడా మనం చూస్తూ ఉన్నాం. ప్రతి ఒక్కడు తన స్వకీయమైన దురాశల చేత ఈడ్వబడి శోధనలకు గురవుతున్నాడు. శ్రమలు కాదు, శోధనలు. శోధనలు రావడానికి కారణం మన స్వకీయ దురాశలు, మన హృదయంలో ఉన్న దురాశలు, మన తలంపులు. యేసు ప్రభుల వారు చెప్పిన ఉపమానంలో వాక్యము ఎవరి హృదయంలో నిల్చుంటుంది? విత్తనాలు విత్తువాడు. మొదట విత్తనాలు బాటలో పడ్డాయి. బాటలో పడ్డవి మనుషులు తొక్కివేస్తూ ఉన్నారు, పక్షులు ఎత్తుకు వెళ్ళిపోతూ ఉన్నాయి. అంటే విన్న వెంటనే సాతానుడు దొంగిలించినాడు. రెండవది రాతి నేలను పడింది. రాతి నేలన పడింది, మన్ను లేదు, వెంటనే మొలకెత్తినాయి, కానీ మన్ను లేదు అది మన్నులోకి వేరును పంపడానికి. కనుక శోధన, శ్రమ, కష్టం గురికాగానే ఎండిపోయింది. శ్రమలు కలగగానే ప్రభుకు దూరం అయిపోయింది రెండవ గుంపు. మూడవది ముండ్ల పొదల్లో పడింది. నేటి ధ్యానాంశంకి కావాల్సింది ముండ్ల పొదల్లో పడింది, ఎదుగుతా ఉన్నదంట. కానీ ముండ్లు దాన్ని అణిచివేస్తూ ఉంది కనుక అది ఇంకా పైకి వెళ్ళలేకపోతుంది. దీని వివరణ యేసు ప్రభుల వారు మనకి ఏమని తెలియజేసినారంటే, ముండ్లు మనిషి హృదయంలోని దురాశలు. ఆ దురాశలు దాన్ని ఎదగకుండా ఆ రీతిగా ఆపేస్తూ ఉంది. చూడండి ప్రియమైన వారలారా, నేడు మీకు ఒక కథ జ్ఞాపకం చేయడానికి ఇష్టపడతా ఉన్నాను. ఈ కథ అనేక చోట్ల విని ఉన్నటువంటి తెలిసిన కథ. ఒక గాడిద ఒకరోజు ఒక తలంపు వచ్చిందంట. తన ఆహారం వెతికి సంపాదించుకొని తినడం కష్టంగా ఉంది. ఎక్కడికి వెళ్ళినా ఎవరో ఒకరు ఇది గాడిద, ఇది బాగాలేదు, ఇది మంచి జంతువు కాదు, దీని అరుపు వినొద్దు, ఇది చాలా కఠినమైన స్వరం అని దాన్ని కొట్టి వెళ్ళగొడతా ఉన్నారు. కనుక గాడిద అనుకుంది, నేను ఒకవేళ సింహంలాగా సింహం చర్మాన్ని కప్పుకొని వస్తే, సింహం తోలు కప్పుకొని వస్తే, సింహంలాగా తయారై వస్తే ప్రజలు నన్ను చూసి భయపడతారు కదా అనుకొని అది రాత్రులు సింహం వేషంలో రావడం ప్రారంభించింది.
సింహం గొంతును అనుకరించడం కూడా నేర్చుకుంది. కనుక చూసిన ప్రతి ఒక్కరూ గాడిదని దూరం నుంచి చూసి చీకట్లో ఇది సింహం అనుకొని భయపడి పారిపోతూ ఉన్నారు. అది యథేచ్ఛగా తనకు నచ్చిన పొలంలోకి వెళ్ళి నచ్చినట్టుగా తింటుంది. కొద్ది రోజుల్లో రైతుల్లో అనుమానం వచ్చింది, సింహము పొలాల్లో గడ్డి ఎందుకు తింటా ఉంది? సింహం గడ్డి తినదు కదా, ఊర్లో ఏ జంతువుని గాయపరచట్లేదు, ఏ వ్యక్తిని గాయపరచలేదు, మరి ఎందుకు అది ఊర్లోకి వస్తుంది, ఎందుకు ఈ రీతిగా జరుగుతూ ఉంది అని ఆలోచన చేసినారు. ఒక రాత్రి, వెన్నెలున్న రాత్రి, సింహం అదే రీతిగా సింహం వేషంలో ఉన్న గాడిద అదే వే రూపంలో వెళ్ళి ఒక పొలంలో గడ్డి మేయడం ప్రారంభించింది. తిని వెన్నెల కాంతిలో దానికి పాడాలనిపించింది. చూడండి, కడుపు నిండింది వెన్నెల గొంతులో. చాలా కాలం సింహంలాగా నటించి నటించి సింహం స్వరాన్ని పోలి కనుక ఈ గాడిద ఒకరోజు అనుకుంది, నేను ఇంకా నా స్వరంలో పాడతా అని అది పాడడం ప్రారంభించింది. దాని అరుపులు విన్న రైతు మిగతా వాళ్ళు పరిగెత్తుకుంటూ వచ్చి, ఇది సింహం కాదు, ఇది గాడిద అని దాన్ని కొట్టి వెళ్ళగొట్టినారు. ఈ గాడిదని ఎవ్వరు పట్టించలేరు. ఈ గాడిద కేవలము తన శోధనను తను జయించలేక తనకు తాను దొరికిపోయింది. చూడండి, శోధనలను జయించలేనటువంటి వారు ఆ ముండ్ల పొదల్లో పడి ఎదగలేకపోతా ఉన్నారు. కనుక ఆ శోధన ఎక్కడి నుంచో రావట్లేదంట, హృదయంలో నుంచే వస్తుందంట. అనేకులు అడుగుతారయ్యా, ఎందుకు ఉపవాసము, ఎందుకు ప్రార్థన, ఎందుకు ఇవన్నీ అంటే, మనల్ని మనం ప్రభు సన్నిధిలో దేవుని జీ చిత్తానికి అనుకూలంగా శరీరాన్ని మనస్సును మలచుకోవడానికి ప్రార్థన, ఉపవాస జీవితం. శోధనలు మనలో నుంచే వస్తున్నాయంట. ప్రభా, మేము జయించలోని శోధనలకు మమ్మల్ని అప్పగించొద్దని ప్రభు నేర్పిన ప్రార్థనలో మనకు జ్ఞాపకం చేస్తూ ఉన్నారు. యేసు ప్రభుల వారు చెప్తా ఉన్నారు, తండ్రిని అడగండి, మేము జయించలేని శోధనలోకి మమ్మల్ని తీసుకురాకండి, మమ్మల్ని దుష్టునికి తీసుకురాక శోధన నుంచి తప్పించండి. కనుక నేటి ఉదయకాలము శోధనలలో జయించు మార్గాన్ని ప్రభు చూపుతా ఉన్నాడు. శోధనలను జయించే కృపను దేవుడిస్తున్నాడు. సరళమైన మంచి మార్గాన్ని ప్రభు తెలియజేస్తూ ఉన్నాడు. కనుక ప్రభువులో ఎదుగుతూ, దేవునిలో వర్ధిల్లుతూ విశ్వాస జీవితంలో ఎదగడానికి దేవుడు కృపను అనుగ్రహించిన గాక. ప్రార్థన చేసుకుందాం. కనికరం గల ప్రభువా, ఈ ఉదయం వాక్యం ద్వారా మాట్లాడుతున్నందుకు వందనాలు. శోధనలను జయింపజేయవారు మీరు, ధైర్యం నిచ్చువారు మీరు. ప్రార్థనలో విశ్వాసంలో బలపడి ముందుకు వెళ్ళిపోవడానికి మీ కృప దయచేయమని యేసు ప్రభుల వారి దివ్యనామం అడిగి వేడుకుంటున్నాం తండ్రి. Amen. God bless you all.